దించినట్టు అయిపోయింది. కొరటాల ఏం చేస్తారు ఏం చేస్తారు అనుకున్నాం, కానీ ఈ గ్లింప్స్ తోనే అర్థమైపోయింది సినిమా పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ అయిపోయింది. ఒక different concept, different world create చేశాడు ఆయన. చాలా తక్కువ మాట్లాడాడు, కానీ ఎందుకు మాట్లాడుతుండు, ఆయన వెనకాల ఎంత బాధ పెట్టారు ఆయన్ని. ఈ గ్లింప్స్ తోనే అసలు ఇండస్ట్రీ రికార్డులు షేక్ అవుతాయి అనమాట.
సో లాస్ట్ టైం మనకి ఆచార్య చూసుకున్నట్టయితే ఆ ఏదైతే గ్రాఫిక్స్ ఉందో గ్రాఫిక్స్ మీద మనకి ట్రోల్స్ చాలా వినిపించాయి. సో ఇప్పుడు కూడా గ్రాఫిక్స్ టూ మచ్ గ్రాఫిక్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడే గ్రాఫిక్స్ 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 కి అప్పుడు గ్రాఫిక్స్ కి ఆ, ఏమైనా సంబంధం ఉందా?
చాలా ఆ సినిమా వేరు, అది ఏంది ఓన్లీ తెలుగులో వచ్చేది, ఇది పాన్ ఇండియా సినిమా. దాని గ్రాఫిక్స్ కానీ దాని విజువల్స్ కానీ పెద్ద స్పాన్ లో ఉన్నప్పుడు పెద్ద పెద్ద గ్రాఫిక్స్ కంపెనీలు కూడా దాని వెనకాల ఉన్నాయి కాబట్టి అసలు చాలా అంటే చాలా బాగుంది. ఆ డైలాగ్ ఏదైతే ఉందో, ఈ సముద్రం చేపలను కానీ ఉంటే అవి ఎక్కువ నెత్తుర్ని కత్తుల్ని చూస్తుంటాయి అనమాట. అందుకని ఈ సముద్రాన్ని ఎర్ర సముద్రం అంటారు. ఆ సముద్రం అంతా రక్తం రక్తం రక్తం. అసలు ఇది అసలు చూస్తుంటే పూనకాలే అనమాట.
చంద్రుడికి రక్తంతో గీత గీశాడు కదా, సో అది
ఆ, చాలా అంటే చాలా లాస్ట్ లో డైలాగ్ ఫేస్ రివీల్ అయ్యేది కానీ ఆ ఫైట్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. నిజంగా రికార్డులను షేక్ అవుతాయి అనమాట. ఇప్పటికే music rights thirty three crores ఏ సినిమాకి తీసుకోలేదు. ఈ సినిమాకి అనిరుద్ధ్ మ్యూజిక్ కానీ, ఆ కొరటాల గారి స్టోరీ కానీ, డైరెక్షన్ కానీ, ఎన్టీఆర్ గారి యాక్టింగ్ కానీ చాలా చాలా పెద్ద ప్లస్ అవుద్ది, పెద్ద హిట్ అవుద్ది అని ఖచ్చితంగా అనుకుంటున్నాను.
Thank you.
Thank you.